Welcome to T9 News. ఘోర ప్రమాదం, ఐదుగురు దుర్మరణం. యాదాద్రి జిల్లా భూదాన్ పోచంపల్లి మండలం జలాల్పూర్లో తీవ్ర విషాదం చోటు చేసుకుంది. కారు అదుపు తప్పి చెరువులోకి దూసుకెళ్లడంతో ఐదుగురు యువకులు దుర్మరణం పాలయ్యారు. మరొకరు పరిస్థితి విషమంగా ఉంది. మృతులను హైదరాబాద్కు చెందిన హర్ష, దినేష్, వంశీ, బాలు, వినయ్గా పోలీసులు గుర్తించారు.
ఇటు పోచంపల్లి వద్దామని వచ్చినాం అట్లా నైట్ అవుట్ అని చెప్పేసి విలేజ్ సైడ్ పోమని ఇట్లా వచ్చినాం. వస్తుంటే ఆడ విలేజ్ కని వస్తుంటే ఆడ లెఫ్ట్ ఉంది. లెఫ్ట్ ఉండేసరికి మేము స్ట్రేట్ ఉంది అనుకున్నాం. అది పల్టీ కొట్టి దాంట్లో పడ్డది. దాంట్లో పడంగానే వెనకాల నలుగురు ఉన్నారు. వెనకాల నలుగురు, డ్రైవర్ సీట్లో ఒక ఆయన ఉండు, ముందు నేనున్నా. వాళ్ళందరూ పడంగానే అందరం ఊపిరి ఆగలే, ఆడలే, అందరికి కింద మీద అయింది. నేను అద్దానికి గుద్ది అటు ఇటు చేసి బయటకు వెళ్ళిన. వాళ్ళు అల్లాలో ఉన్నారు. రెండు కార్లు వచ్చినాయి. కార్లు వస్తే ఆపిన, వాళ్ళు ఆపలే, అట్లనే వెళ్ళిపోయారు. ఒక పాలంకులు వస్తే పాలంకులకి ఆపితే పోలీస్ సార్ వాళ్ళని పిలిచారు. మాది సర్నార్ గవర్నమెంట్ అంటే స్టడీస్ ఆపేసినట్టు. వలిగొండ సైడ్ పోమని పోతున్నాం.
మీకు అక్కడ అంటే తెలిసిన వాళ్ళు లక్ష్మీపురం.
మాది లక్ష్మాపురం. లక్ష్మీపురం. LB నగర్ నుంచి స్టార్ట్ అయినా మన స్టార్ట్ అయ్యి ఇటు పోచంపల్లి వద్దామని వచ్చినాం అట్లా నైట్ అవుట్ అని చెప్పేసి విలేజ్ సైడ్ పోమని ఇట్లా వచ్చినాం. వస్తుంటే ఆడ విలేజ్ కని వస్తుంటే ఆడ లెఫ్ట్ ఉంది. లెఫ్ట్ ఉండేసరికి మేము స్ట్రేట్ ఉంది అనుకున్నాం. అది పల్టీ కొట్టి దాంట్లో పడ్డది. దాంట్లో పడంగానే వెనకాల నలుగురు ఉన్నారు. వెనకాల నలుగురు, డ్రైవర్ సీట్లో ఒక ఆయన ఉండు, ముందు నేనున్నా. వాళ్ళందరూ పడంగానే అందరం ఊపిరి ఆగలే, ఆడలే, అందరికి కింద మీద అయింది. నేను అద్దానికి గుద్ది అటు ఇటు చేసి బయటకు వెళ్ళిన. వాళ్ళు అల్లాలో ఉన్నారు. రెండు కార్లు వచ్చినాయి. కార్లు వస్తే ఆపిన, వాళ్ళు ఆపలే, అట్లనే వెళ్ళిపోయారు. ఒక పాలంకులు వస్తే పాలంకులకి ఆపితే పోలీస్ సార్ వాళ్ళని పిలిచారు. మాది సర్నార్ గవర్నమెంట్ అంటే స్టడీస్ ఆపేసినట్టు. వలిగొండ సైడ్ పోమని పోతున్నాం.
మీకు అక్కడ అంటే తెలిసిన వాళ్ళు లక్ష్మీపురం.
మాది లక్ష్మాపురం. లక్ష్మీపురం.